కేవలం 27,000 kilometers driven కార్నే ఈ రోజు నేను మీ ముందర తీసుకొచ్చేసాను. అందులోనూ కార్ బడ్జెట్ లో ఉంది. Complete showroom track car, single owner car అండి. Petrol manual car, Hyundai Grand i10 Nios Magna variant అండి. చాలా బాగుంది కారు, పెట్రోల్ మాన్యువల్ కారు. ఒకసారి కార్ చూసుకోండి, చాలా నీట్ అండ్ నీట్ కండిషన్ లో ఉంది. సింగిల్ ఓనర్ కార్ కాబట్టి ఇంత బాగా మెయింటైన్ చేశారు. అందులోనూ షోరూమ్ ట్రాక్ కార్ అండి. చాలా బాగుంది కార్ అయితే. కార్ ప్రైస్ విషయం కనుక్కుంటే 4,95,000 చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కాదు, తప్పకుండా స్లైట్లీ నెగోషియబుల్ అండి. తప్పకుండా ప్రైస్ తగ్గుతుంది. మీకు కనుక మంచి సిబిల్ స్కోర్ ఉంటే 95% వరకు లోన్ కూడా వస్తుంది ఈ కార్ పైన. లేదంటే 70-60% వరకు అయితే చేద్దామండి, నో ప్రాబ్లం. అండ్ కార్ అయితే చాలా బాగుంది, మంచి కండిషన్ లో ఉందండి, మంచి డిమాండ్ ఉందండి కారు. అండ్ మంచి బిల్డ్ క్వాలిటీ ఉంటుంది. Hyundai Grand i10 Nios Magna variant అండి. చాలా బాగుంది కారు. ఒకసారి ఇంటీరియర్ కూడా చెక్ చేసుకుందాం మనము. బాగుంది కార్ అయితే, మంచిగా ఉంది. తక్కువ స్క్రాచెస్ ఉన్నాయి, చాలా మంచిగా ఉంది. ఒకసారి చెక్ చేద్దాం. చూసుకోండి, ఓన్లీ 27,000 kilometers driven అండి. కార్ చూసుకోండి, single owner showroom track car కాబట్టి ఇంత బాగుందండి, చాలా బాగుంది కారు. అండ్ మీకు దీంట్లో టచ్ స్క్రీన్, రేర్ కెమెరా అన్ని ఎక్స్ట్రా ఫిట్టింగ్ అండి. ఇవన్నీ ఎక్స్ట్రాగా కస్టమర్ ఫిట్ చేయించుకున్నారు. చాలా బాగుంది కార్ అయితే, మంచి మెయింటెనెన్స్ తో ఉంది అండ్ మంచి కండిషన్ లో ఉంది మీ కారు. కార్ ప్రైస్ కూడా చెప్పిన మంచి బడ్జెట్ లో ఉంది మీ కారు, 4,95,000. ఇది ఫైనల్ ప్రైస్ కాదు, తప్పకుండా తగ్గుతుంది. అండ్ ఇంకే డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను, కాల్ చేసేయండి, ఎనీ డీటెయిల్స్ చెప్తాము. ఇలా ఇదే కార్ కాకుండా మన ఆఫీస్ లో చాలా కార్స్ అవైలబుల్ ఉన్నాయి. మీరు స్విఫ్ట్ లో చూస్తున్నారా, i20లో చూస్తున్నారా, వెన్యూ, బ్రీజా, ఎర్టిగా, ఇలా మంచి మంచి కార్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ మీ వరకు తీసుకొస్తున్నా కాబట్టి చిన్న సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్మెంట్ చేయండి. Bye friends.